అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం యాకోబు మూడు ఐదు. మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుని బిడ్డలారా, విజయవాడలో ఒక బట్టల షాప్ ఉంది. ఆ బట్టల షాప్లో వ్యాపారం చేస్తున్నప్పుడు కస్టమర్స్ రావట్లేదు. రావట్లేదు ఏంటంటే షాప్ యజమాని గమనిస్తాడు, ఒక శాతం మంది జనం చనిపోయి ఉంటారని, ఒక శాతం మంది ఊరికి వెళ్ళిపోయారని, కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారని రకరకాల కారణాలతో గమనిస్తాడు. కానీ ఎక్కువ శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కేవలం షాపులు పనిచేసే వ్యక్తుల యొక్క ప్రవర్తన ద్వారా రావట్లేదని అతను గమనించగలుగుతాడు షాప్ యజమాని. అలాగే చర్చికి చాలామంది రాకపోతూ ఉంటారు. రాకపోయే కారణం ఏంటంటే చాలామంది గమనిస్తున్నప్పుడు కూడా మనం ఏదైనా పాస్టర్ గారితో మన పని ఉందని వెళ్తున్నప్పుడు ఆ పాస్టర్ గారి పక్కన ఉన్న వాళ్ళ ద్వారా మన మంది కొత్త వారు చర్చికి రావడం మానేస్తుంటారు. మన ప్రవర్తన ద్వారానే చర్చికి రాబట్టారు. మన ద్వారానే దేవుడి సన్నిధిలో ఎదుటి వ్యక్తి మన ప్రవర్తన ఎలా ఉంటుందని పరిశుద్ధాత్మ దేవుడు ఒకసారి పరీక్షించుకోమని చెప్తున్నారు. మన సత్క్రియ మన ప్రవర్తన ద్వారానే చర్చికి రాగలుగుతారు. వారు కొంతమంది పాస్టర్స్ బీఫ్ వాయిస్ పెడుతూ ఉంటారు, బిజీగా ఉన్నామని చెప్పి. వారితో మాట్లాడితే కష్టం అయిపోతుంది. మన ప్రవర్తన ద్వారా, పక్క వారి ద్వారా, మన ప్రవర్తన ద్వారా కొత్త వారిని మన చర్చికి రావడానికి ఆత్మీయత నడిపించే విధంగా ఉండాలని చెప్పి దేవుడు పరిశుద్ధాత్మ ఈ విషయాన్ని మనకు బోధిస్తున్నాడు. ప్రతి ఒక్కరు గమనించి మన ప్రవర్తన ద్వారా ఎదుటి వ్యక్తి మన ఆత్మీయ జీవితం పొందగలుగుతారు, రక్షణ పొందగలుగుతారు విషయాన్ని గమనించమని దేవుడు మనకు పరిశుద్ధాత్ముడి ఉదయకాలం బోధిస్తున్నాడని ప్రతి ఒక్కరు గమనించిన మన ప్రవర్తనే చాలా ఇంపార్టెంట్ అండి ఆత్మీయ జీవితంలో. ప్రజలను.